telangana లో brs పతనమైంది కాబట్టి tdp telangana లో brs ప్లేస్ని కైవసం చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు.
అక్కడ వర్డ్ కరెక్షన్ అమ్మ, వర్డ్ కరెక్షన్.
telangana లో
telangana లో brs పతనం అయిపోయింది కానీ పతనం అవలా, ఓడిపోయింది.
tdp అధ్యక్షునిగా, telangana tdp అధ్యక్షునిగా Malla Reddy అనేది ఒక వార్త, నిజమేనా?
ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసే ఒక వార్తమ్మ. Malla Reddy చంద్రబాబు దగ్గరికి వెళ్ళటము, చంద్రబాబుకి ఏమీ లేదు ఇక్కడ telangana లో ఏముంది tdp కి? ఏమీ లేదు. ఎలక్షన్లో కంటెస్ట్ చేసే స్థాయి కూడా లేదు.
రేపు స్థానిక సంస్థలు
స్థానిక సంస్థలు ఉండాలి, స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తూ ఉంటాయి, స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ వస్తూ ఉంటాయి. నేను కంటెస్ట్ చేసే స్థాయిలో ఇప్పుడు ఎమ్మెల్సీ కంటెస్ట్ చేసింది tdp లేదు కదా, స్థాయి లేదు. ఎవరికైనా వెనకాలంటే ఆ శ్రేణులు అభిమానులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏదో పార్టీకి సపోర్ట్ చేసుకుని మా అఫీషియల్గా చేయడానికి ఏమి లేదు, వాళ్ళ సీన్ లేదు, అయిపోయింది. telangana లో tdp అనేది ఉన్న పేరు కదా చెప్తే యాక్టివ్గా లేదు, కార్యకర్తలు కూడా లేరు, ఆ స్థాయికి వచ్చేసింది. కనుక ఇక్కడ ఏదో Malla Reddy అటు వెళ్తాడు ఇటు వస్తాడు. Malla Reddy వెళ్తే కాంగ్రెస్కి వెళ్ళాలి కానీ బీజేపీ tdp కి ఎందుకు వస్తాడు? అది కాకుండా ఇంకోటి అక్కడ కరెక్షను, brs చాప్టర్ క్లోజ్ అనేది అన్న బిగినింగ్లో కాదు, brs ఓడిపోయిన పార్టీ అనండి, చరిత్ర ముగిసిపోయిన పార్టీ అది, ఓడిపోయిన పార్టీ ప్రస్తుతానికి అంతే. అది నిలదొక్కునే పార్టీ అవుద్దనేది కార్యకర్తలు ఉన్నారు, బాగా కార్యకర్తలు ఉన్నారు. మొన్న మల్కాజిగిరి దీంట్లో దగ్గర ఎమ్మెల్సీ మా brs గెలిచింది, కనుక ఏమి లేకుండా గెలుస్తా. సో తాత్కాలికంగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ఎన్ని కుప్పిగా ఉంది లేస్తుంది చూడాలి. కాంగ్రెస్ ఇప్పుడు ఆల్రెడీ రెండో కృష్ణుని రెడీ చేశారు రేపు ఆగస్టులో. అందుకనే రేవంత్ రెడ్డి ఆగస్టు 15 ఆగస్టు 15 ఆగస్టు 15 ఆగస్టు తర్వాత తను ఉండడు, ఎందుకంటే రెండో కృష్ణుడు రెడీ అయిపోయాడు. రేవంత్ రెడ్డి చెప్పేశాడు, నాతో సమానంగా ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేశాడు. సో అక్కడ నుంచి సిగ్నల్ వచ్చి ఉంటుంది, రెండో కృష్ణుడు నాయన నువ్వు ఆగు, ఆగస్ట్ తర్వాత అతన్ని తీసుకొస్తాం అని చెప్పేసి ఉంటారు. అందుకనే రెండో కృష్ణుడిని తన అర్హుడు అర్హుడు అని చెప్పేశాడు. ఇప్పుడు స్ట్రాటజీ అది. ఎందుకంటే డబ్బులు సంచులు రేవంత్ రెడ్డి అంత సీన్ లేదు. రేవంత్ రెడ్డి దగ్గర కానీ రేవంత్ రెడ్డి మొబలైజ్ చేయగలిగిన సీన్ కానీ అంత లేదు. వెంకటరెడ్డి బాగా మొబలైజ్ చేయగలడు డబ్బులు, ఎందుకంటే ఇండస్ట్రీస్ ఆల్రెడీ ఉన్నాడు. సో అక్కడేమో డైలీ మంత్లీ సూట్ కేసులు పంపించాలి ఢిల్లీకి కాంగ్రెస్కి. కాంగ్రెస్ యొక్క సిస్టమ్ అది, ఏ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా రాష్ట్రం నుంచి కేంద్రానికి వీళ్ళు సెంట్రల్ వాళ్ళ పార్టీకి ఏఐసి భవన్కి వెళ్ళాలి సూట్ కేసులు. ఈయన రేవంత్ రెడ్డి చెప్పేశాడు, నాతో సమానంగా ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేశాడు. సో అక్కడ నుంచి సిగ్నల్ వచ్చి ఉంటుంది, రెండో కృష్ణుడు నాయన నువ్వు ఆగు, ఆగస్ట్ తర్వాత అతన్ని తీసుకొస్తాం అని చెప్పేసి ఉంటారు. అందుకనే రెండో కృష్ణుడిని తన అర్హుడు అర్హుడు అని చెప్పేశాడు. ఇప్పుడు స్ట్రాటజీ అది. ఎందుకంటే డబ్బులు సంచులు రేవంత్ రెడ్డి అంత సీన్ లేదు. రేవంత్ రెడ్డి దగ్గర కానీ రేవంత్ రెడ్డి మొబలైజ్ చేయగలిగిన సీన్ కానీ అంత లేదు. వెంకటరెడ్డి బాగా మొబలైజ్ చేయగలడు డబ్బులు, ఎందుకంటే ఇండస్ట్రీస్ ఆల్రెడీ ఉన్నాడు. సో అక్కడేమో డైలీ మంత్లీ సూట్ కేసులు పంపించాలి ఢిల్లీకి కాంగ్రెస్కి. కాంగ్రెస్ యొక్క సిస్టమ్ అది, ఏ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా రాష్ట్రం నుంచి కేంద్రానికి వీళ్ళు సెంట్రల్ వాళ్ళ పార్టీకి ఏఐసి భవన్కి వెళ్ళాలి సూట్ కేసులు. ఈయన రేవంత్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా దిగ్విజయ్ సింగ్ వచ్చేవాడు, గుర్తుందో లేదో, ఆయనకు దిగ్విజయ్ సింగ్ స్పెషల్ ఫ్లైట్ వేసుకు వచ్చేవాడు, సూట్ కేసులు వేసుకెళ్ళేవాడు.
అవును అవును.
సో కాంగ్రెస్ యొక్క పాలసీ అది. ఏ రాష్ట్రంలో మన పార్టీ అధికారంలో వచ్చినా అక్కడ నిధులు కేంద్ర ఏఐసికి రావాలి. సో అవి పంపించగలిగిన శక్తి సామర్థ్యాలు ఇప్పుడు ఆల్రెడీ ఇతని ఇన్ఫ్లుయెన్స్లోనే వెళ్తుంది సూట్ కేసులు. ఇక మళ్ళీ తను పంపిస్తా రేవంత్ రెడ్డి ఎందుకు? సో తన్నే ప్రెసిడెంట్ చేస్తే ఇంకా బాగుంటుందని ఆల్రెడీ అధిష్టానం కూడా సిగ్నల్ ఇచ్చేసింది. సో ఆ పనిలో సక్సెస్ అవుతాడు. రేపు రెండో కృష్ణుడు, ఈ రెండో కృష్ణుడు వచ్చినాక కొన్ని డ్రామాలు అవుతాయి. తర్వాత మూడో కృష్ణుడు వస్తాడు భట్టి విక్రమార్కు. అతని కులాన్ని సామాజిక వర్గాన్ని అడ్డుపెట్టి ఇదిగో మేము ఈ సామాజిక వర్గాన్ని ముఖ్యమంత్రి చేశామని 2028 ఎన్నికలకి ప్రిపేర్ అవుతుంది. ఇది ఒక స్ట్రాటజీ అంతే జరగబోయేది.
ఓకే. ఇప్పుడు రోజా బీజేపీలోకి వెళ్తున్నట్టు ప్రచారం జరుగుతుంది, నిజమే అంటారా?
ఏమి అంటే ఏదో ఒక మ్యాటర్ కావాలి కనుక ఏదో తయారు చేసి గాలి తయారు చేసి ఎందుకు బీజేపీకి వస్తే బీజేపీకి ఏం అవసరం? బీజేపీకి అబ్బాయి రావడానికి అవసరం ఏముంది? ఏమీ లేదు. వచ్చే పని కామ్గా ఉంటుంది ఒక 2 ఏళ్ళు, తర్వాత మళ్ళీ వైసీపీ ద్వారా. ఇప్పుడు ఈ ఏమంటారే ఓ గెలిచిన ఉత్సాహము, గెలిచిన అహంకారము, అలంకారము అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ పార్టీలన్నీ కూడా గెలిచిన ఉత్సాహాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి రౌడీతనాలు, ఎవరన్నా నవ్వుతారు. వర్మని దాడి చేయటం ఏంటి? మిమ్మల్ని పక్క నుండి తను త్యాగం చేసి పక్క నుండి గెలిపిస్తే వర్మని దాడి చేస్తారా జన సైనికులు? అదేమంటే ఆయన సర్పంచ్ని కలవటానికి వచ్చాడు. ఎందుకు వచ్చారంటే సర్పంచ్ని, ఆ గ్రామ సర్పంచ్ని కలవటానికి వచ్చాడు. మాకు చెప్పకుండా మీరు ఎలా వస్తారని వర్మని కార్యకర్తలు అడుగుతున్నారు. ఇప్పుడు అంటే కార్యకర్తలు పర్మిషన్ తీసుకుని వెళ్ళాలా ఎవరైనా? ఆ స్టేజ్కి వెళ్ళిపోయారు. అంటే ఆ స్టేజ్కి పై 7th హెవెన్లో ఉన్నారండి. సో ఆ 7th హెవెన్లో ఈ తప్పులన్నీ జరుగుతూ ఉంటాయి. వీళ్ళు అందుకని వాళ్ళని చెప్తా, ఈ తప్పులు చేయటం కాదు నాయన, 7th హెవెన్లో ఉండి అహంకారము గాను మేము ఏదో అనే కాదు, మీరు రాబోయే కాలంలో చంద్రబాబు మిమ్మల్ని ఎలా తొక్కుతాడో, దానికి వ్యూహాలు ఏమేం పలుకుతాడో అప్రమత్తంగా ఉండండి. మిమ్మల్ని ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచేసి తన కొడుకుని ముందు దాటుకుని తీసుకొస్తాడు. దాన్ని విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆ వ్యూహాన్ని ప్రతివ్యూహం చేసే ఆలోచనలో ఉండండి. ఈ ఎల్లర్లు వీటి వల్ల ఏం కాదు, టెంపరీ, ఇంకా మీకు చెడ్డ పేరు వస్తుంది, మంచి పేరు రాదు. అంటే వాళ్ళ ఫ్యాన్స్ కానీ జన సైనికులకి నా సలహా అది.
ఓకే, నమస్కారం.